గుంటూరు NTR స్టేడియంలో ఏపీ డిప్యూటీ CM Pawan కళ్యాణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి కేక్ కట్ చేసిన వాకర్ అసోసియేషన్ సభ్యులు.
అందరికీ నమస్కారం. ఈనాడు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా అందరం కూడా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియపరుద్దాం. మరి పవన్ కళ్యాణ్ అంటే ఒక లెజెండ్, అతను సామాన్య మానవుడు కాదు. వారు ఉన్నమట్టే మరి 2024లో కూటమి ప్రభుత్వం మరి బీజేపీతో కానీ టీడీపీతో కానీ పైపై వారు మన రాష్ట్రంలో టీడీపీ గవర్నమెంట్ నిలబెట్టిన కారణం ఎవరంటే మన పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి అందరూ కూడా మన పవన్ కళ్యాణ్ గారికి ఇంకొకసారి చప్పట్లతో స్వాగతం పలుకుతూ thank you very much.
మన అందరూ మన ఆరాధ్య దైవం లాంటి వ్యక్తి మనకి ఇలా ఆంధ్ర రాష్ట్రంలో కానీ, యావత్ భారతదేశంలో కానీ, ప్రపంచ దేశాల్లో కూడా ఉండేటువంటి లెజెండరీ పర్సన్స్లో ఒకరైనటువంటి పవన్ కళ్యాణ్ గారు 53 సంవత్సరాలు పూర్తి చేసుకుని 54వ సంవత్సరం అడుగిట్టారు. ఆ సందర్భంగా మన స్వింగ్స్ అండ్ వింగ్స్ అసోసియేషన్ మొత్తం కూడా ఇక్కడ మన నరసింహరావు గారు కమాండర్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా డైరెక్ట్గా ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారంటే వారి యొక్క నీతి నిజాయితీ కారణమనే నా యొక్క పర్సనల్ అభిప్రాయం. ఇవాళ కూటమి ప్రభుత్వం నిలబడాలన్నా భారతదేశంలో మోడీ ప్రభుత్వం మరొకసారి అధికారంలో రావడానికి కారణమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజున తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఇటు మా ఎవరు కూడా వెళ్ళి ఆయన పలకరించడానికి కూడా భయపడి ఉన్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు నేను వస్తున్నానని భువనేశ్వరి గారితో ఫోన్ చేసి, అమ్మా నువ్వు ఏడవబాకు, నీకు నేను ఉన్నానని చెప్పి ఆయన ఆ రోజున ప్రయాణం అయ్యి బయలుదేరితే హైదరాబాద్లో ఫ్లైట్ రద్దు చేశారు. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ రద్దు చేయించారు వాళ్ళు పలుకుబడి ఉపయోగించి. ఆయన రోడ్డు మార్గంలో బయలుదేరితే జగ్గయ్యపేట దగ్గర మరి నందిగాం దగ్గర ఎన్ని అడ్డంకులు పెట్టి వారు టాప్ మీద కారులో కూర్చొని అవసరం నేను నిరాశ చేస్తానని అంత పట్టుదలతో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి సాదర స్వాగతం పలికినటువంటి పవన్ మన బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ, వారి సతీమణి భువనేశ్వర్ కానీ వారిని జైల్లో తీసుకెళ్ళినప్పుడు చంద్రబాబును చూసి పవన్ కళ్యాణ్ గారు మన మీటింగ్లో చెప్పారు, చలించిపోయి నీకు నేనున్నాను, నీ గవర్నమెంట్ నేను నీ వెనకమాల నేను ఉంటాను, ధైర్యపడవద్దని ధైర్యం చెప్పి ముందుకు వచ్చి ఆ రోజున ప్రెస్ మీట్లో మాట్లాడింది మనందరం చూసాం. అలాంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు మనం జరుపుకోవటం చాలా ఆనందదాయకం. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ బికమ్ ఏ సీఎం అవ్వాలని మనందరం కూడా తప్పెట్లతోటి వారికి ఒకసారి స్వాగతం పలుకుతూ అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఇలానే మనకు దేవుడు ఆయుష్ ఇచ్చినంత వరకు వారిని విడవకుండా వారి వెనకమాల మనం ఉంటూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరొకసారి మన అసోసియేషన్ తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
దళవాయి సుబ్రహ్మణ్యం, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి, అమరావతి. నేను రిటైర్డ్ అయ్యి 5వ సంవత్సరం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అనేటటువంటి నీతి నిజాయితీలకి నిలువుటద్దంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఎన్నిక కాబడటం, ఈ కూటమి గవర్నమెంట్ రావటానికి ముఖ్య కర్త అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం ఈరోజు జరుగుతూ ఉంది. వింగ్స్ అండ్ స్వింగ్స్ గ్రూప్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ NTR స్టేడియంలో కేక్ కటింగ్ పెట్టారు. ఈ మా చుండూరు నరసింహారావు, ఈ మా గ్రూప్ కమాండర్ గారి ఆధ్వర్యంలో మిత్రులందరూ కూడా హాజరయ్యారు. మనం పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను మీరు తలదించుకునే పని చెయ్యను అన్నాడు. ఆ విధంగానే అతని సర్వస్వం, సర్వశక్తులు ఒడ్డి ఆయన ఈ కూటమి గవర్నమెంట్ రావటానికి ముఖ్య కారకులయ్యారు. మనం చేయాల్సిందల్లా ఒకటే పని, బ్లైండ్గా పవన్ కళ్యాణ్ని ఫాలో అవటం. నీతి నిజాయితీలు కలిగిన వాడు పవన్ కళ్యాణ్ వెంట ఉంటాడు. జై Pawan Kalyan, happy birthday to you Pawan Kalyan. జై జనసేన, జై కూటమి, జై చంద్రబాబు, జై మోడీ.
ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరి వాడు. ఆయన ఒక కాపుల ఓన్ చేసి అన్ని కులస్తులు కూడా ఆయన వెనకాల నిలబడి గవర్నమెంట్ని, కూటమి గవర్నమెంట్ తీసుకొచ్చారంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని చాలామంది ముఖ్యమంత్రిగా చూడాలని ఆశ అన్ని కులస్తులు కూడా. అది కాపులే కాదు, ఒక కాపులు ఓన్ చేసి కరెక్ట్ కాదు, అన్ని కులస్తులు కూడా అందరికి సంబంధించిన వాడు ఆయన, అందరి వాడు ఆయన. మన రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద ఇతర దేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నారు ఇవాళ. అది అదృష్టం. మనందరం కూడా వెనక నిలబడి వారికి సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి అయితే కూడా నిద్రపోకూడదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నమస్కారం. నేను చక్రపాణి, రిటైర్డ్ ఎస్పీ.
నా పేరు విడుదల సురేష్ బాబు. నేను 22వ వార్డు జనసేన కూటమి ప్రభుత్వానికి నేను సపోర్ట్ చేస్తున్నాను. నాకు ఒకటే ఆయనలో నచ్చింది ఏంటంటే హానెస్టీ. మీ అందరికి నేను ఒకటే చెప్పేది, పెద్దన్న పాత్ర పోషించి వచ్చే ఎలక్షన్స్ లో ఇతర కులస్తుల చేత ఓటేపియాలని, అందరు కలిసిమెలిసి ఉండాలని, ఆయన ముఖ్యమంత్రి చేయటం మనం చేయాలని కోరుకుంటూ మన 54వ పుట్టినరోజు జరుపుకుంటున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారికి once again happy birthday,
Happy birthday Pawan Kalyan.
hip hip hooray.
ముందుగా పవన్ కళ్యాణ్ గారు బర్త్డే అంటే ఆయన యాక్చువల్గా బర్త్డే లేదని చెప్పాలి. ఎందుకంటే ఆయన దైవాంశ సంభూతుడు. మనందరికీ నిజంగానే నేను ఇప్పుడు కాదు, నేను ఫస్ట్ నుంచి చెప్తాను ఉన్నా 3-4 సంవత్సరాలు ఆయన దైవంతో సమానం. ఆ లక్షణాలు దైవానికే ఉంటాయి కానీ మానవ మాత్రుడికి ఉండవు. అలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తి ఆయన్ని మనం ఏ సందర్భంలోనూ పొరపాటున కూడా ఆవేశపడి కానీ, అధైర్యపడి కానీ, వైరాగ్యంలో ఉండి కానీ ఆయన చిన్న మాట కూడా మనం విమర్శించడానికి మనకు అర్హత లేదు. బ్లైండ్గా ఇందాక మన సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టు దేవుణ్ణి మనం ఎలా ఫాలో అవుతాము అలా మనం ఫాలో అవుతాం. ఆయన ఏది చేస్తే అదే కరెక్ట్, అదే కరెక్ట్ అవుతుంది కూడా. ఆయనకి డబ్బు మీద ఆశ లేదు, పదవి మీద ఆశ లేదు. అలానే ఆయన కోరుకునేది ఒకటే, నా స్థాయికి నేను ఈ స్థితిలో నిష్కల్మషంగా పవిత్రంగా ఉన్నాను, మీరు అందరు కూడా అలా ఉండాలని ఆయన చెప్పలేడు. ఎందుకంటే ఇవాళ ఉన్న సమాజ పరిస్థితుల్లో పూర్తిగా కల్మషం లేకుండా ఉండటం కూడా కష్టం. కానీ అలా ఉండగలుగుతుంది ఆయన ఒకడే. వాళ్ళు మనం రకరకాల వ్యాపారాల్లో కానీ సమాజ పరిస్థితులు బట్టి మనం అంతో ఎంతో మరకలు మనకు ఉంటాయి. కానీ ఆయన ఏ మరక లేదు. మనం ఆయన విమర్శించడానికి ఏ మాత్రం కించిత్తు కూడా మనకు హక్కు లేదు. బ్లైండ్గా ఆయన్ని మనం ఫాలో అవటమే మనం చేయాల్సిన పని. ఈ దేశానికి, రాష్ట్రానికి, ప్రపంచానికి కూడా, ప్రపంచానికి మీకు అతిశయోక్తిగా ఉంటుంది. కానీ మోడీ లాంటి వ్యక్తిని ఆయన సమర్థించడమే ప్రపంచానికి ఆయన చేస్తున్న సేవ. మోడీ లాంటి వ్యక్తి ఈ దేశానికి ఉన్నంతకాలం మన వైపు ఎవరు కన్నెత్తి కూడా చూడలేరు. అలాంటి మోడీ గారికి సంపూర్ణమైన బలాన్ని చేకూర్చింది మన పవన్ కళ్యాణ్ గారి పుణ్యమే. ఇవాళ ఒక దుష్ట ప్రభుత్వం పోయి మంచి ప్రభుత్వం వచ్చి, ఈ మంచి ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈ రకంగా నడవదు, చాలా తప్పులు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారి భయంతో వీలైనంత వరకు తక్కువ తప్పులు చేస్తా ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఆ క్రెడిట్ పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
కారణం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నిండు నూరు వసంతాలు హాయిగా ఉండాలా, హ్యాపీగా సేవ చేయాలా. ఈ రోజు మధ్యాహ్నం మా కొప్పురావు గారి బాబు గారు, సిద్దినేని బాబు గారు ఆధ్వర్యంలో మాతృదేవోభవ అనాథ శరణాల ఆశ్రమం ఒకటి ఉన్నది పెద్ద పలకలూరులో. స్టార్ట్ చేయటం 12:30 1 గంట కల్లా మళ్ళీ ఇక్కడికి రిటర్న్ రావటం. తర్వాత చాలా మందికి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా గణేష్ అన్న వితరణలు అవన్నీ ఉన్నాయి. వాటన్నిటికి కూడా హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇంతమందిని కూడబెట్టినటువంటి మా సోమరావు శ్రీనివాసరావు అభయాంజనేయ స్వామి దేవస్థానం నిండు నూరేళ్లు ఉండాలా, మంచి బుద్ధితో ఉండాలని కూడా. బాబాయ్ గారు రండి. కూర్చోండి కూర్చోండి, అటు తిరగండి. Happy birthday, happy birthday, happy birthday to you our beloved Pawan Kalyan, deputy CM of Andhra Pradesh.
Video వచ్చేస్తుంది. ఒకసారి చూడండి.